కార్ టైర్ ఎప్పుడు మార్చాలనేది పెద్ద బిగ్గెస్ట్ కన్ఫ్యూజన్. దీంట్లో చాలా చిన్న సింపుల్ రూల్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి టైర్ యొక్క డెప్త్ బట్టి మనము ఈ యొక్క టైర్ యొక్క లైఫ్ని డిసైడ్ చేస్తాం. ఫస్ట్ థింగ్ ఎయిట్ ఎంఎం అనేది దీని యొక్క స్టాండర్డ్ డెప్త్ అయితే ఉంటుంది. సరే, మరి దీన్ని ఎప్పుడు మార్చాలంటే లీగల్గా ఇండియాలో అయితే వన్ పాయింట్ టూ వరకు అరిగే వరకు మార్చాలి. కాకపోతే మన సేఫ్టీ గురించి టూ పాయింట్ టూ నుంచి టూ పాయింట్ ఫైవ్ ఎంఎం వరకు మనం దాన్ని వాడుకోవచ్చు. దీన్ని ఎలా చెక్ చేసుకోవాలి అనుకుంటే, నువ్వు ఎప్పుడైతే వన్ రూపీ కాయిన్ ఏదైనా కాయిన్ తీసుకొని ఆ ఒక్క ఏదైతే డెప్త్ ఉందో దాంట్లో పెట్టినప్పుడు డిజైన్ కనబడకూడదు. ఒకవేళ డిజైన్ కనబడుతుందంటే దాన్ని ఇమీడియట్గా మార్చేయాలి. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్గా దీని యొక్క ఏజ్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు డిఓటీ కోడ్ అని ఒకటి ఉంటుంది టైర్ మీద, అది చెక్ చేసుకో. అక్కడి నుంచి ఫైవ్ సిక్స్ ఇయర్స్ మ్యాక్సిమం వాడాలి. If in case kilometers wise చూసుకుంటే forty to fifty thousand kilometers వరకు ఈ యొక్క టైర్ అయితే అరిగిపోద్ది, నాశనం అయిపోద్ది, వాడేయడమే. నువ్వు వాడకున్న ఫైవ్ సిక్స్ ఇయర్స్ అలాగే పెట్టినా కూడా రబ్బర్ అనేది హార్డ్ అయిపోయి నీకు సైడ్కి మొత్తం క్రాక్లు వచ్చేస్తాయి. ఇంకొక బిగ్గెస్ట్ ఇండికేషన్ ఏంటంటే ఫ్రీక్వెంట్గా కానీ నువ్వు ఈ యొక్క టైర్కి పంచర్లు కానీ వేపిస్తున్నావు అనుకో, ఇమీడియట్గా ఆ టైర్ని కూడా మార్చేయాలి. మెయిన్ థింగ్ దీంట్లో చూసుకోవాల్సింది ఏంటంటే, ఒకవేళ నీ యొక్క వెహికల్ ఫ్రంట్ వీల్ డ్రైవ్ అనుకుందాం, for example Swift, Baleno, i twenty లేకపోతే హ్యుండై ఏదైనా బండి ఫ్రంట్ వీల్ డ్రైవ్ బండి అనుకో, మెయిన్గా దీంట్లో ఏంటంటే ఇంజన్ యొక్క పవర్ ఫస్ట్ మనకి ఫ్రంట్ టూ వీల్స్కి వెళ్తుంది కాబట్టి దానికి వేర్ అండ్ టైర్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. స్కిడ్ అవ్వడము లేకపోతే మోస్ట్ ఆఫ్ the time ఆ ఒక్క పవర్ దానికి వెళ్ళడం వల్ల అది ఎక్కువ వేరౌట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో థంబ్ రూల్ ఏంటంటే యాక్చువల్గా నాలుగుకి నాలుగు టైర్లు ఒకటేసారి మార్చాలి. మరి నాలుగు టైర్లు మార్చినప్పుడు స్పేర్ వీల్ కూడా మార్చాలంటే మోస్ట్లీ అవసరం లేదు, ఎందుకంటే దాన్ని మోస్ట్లీ మనం ఎక్కువ దూరం తిప్పడానికి మాత్రము వాడకూడదు కాబట్టి దాని యొక్క కండిషన్ చూసి దాన్ని ఉంచుకునే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కాబట్టి ఇలాంటి ప్రికాషన్స్ అన్నీ నీకు.